నమస్కారం, యువ కెరటాలు ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పివి ఆదర్శ్ ఉన్నారు. Adarsh I I T Chennai third year చదువుతున్నారు. ఈ సంవత్సరం అంటే మూడవ సంవత్సరం పూర్తయిన తర్వాత ఏదైతే ఇంటర్న్షిప్ ఉంటుందో ఆ ఇంటర్న్షిప్కి ఇప్పటికే తను గ్రావిటాన్ అని చెప్పేటువంటి ఒక కంపెనీలో సెలెక్ట్ అయ్యారు. నెక్స్ట్ సమ్మర్లో తను అక్కడ ఇంటర్న్షిప్ చేయబోతున్నారు. నెలకి ఐదు లక్షల రూపాయల ప్యాకేజ్తో, శాలరీ కాదు, ఆ రెండు నెలల ఇంటర్న్షిప్కి తను పది లక్షలు తీసుకుపోతున్నాడు. అయితే ఏ రకంగా ఆదర్శ్ ఎక్కడి నుంచి తన ప్రయాణం మొదలైంది, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీల్లో ఓ ఐఐటీస్లోనే ఏళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మందిని మాత్రమే తీసుకుంటారు. ఏ రకంగా దాన్ని సాధించగలిగాడు, తన లక్ష్యం ఏంటన్న దాని మీద ఇవాళ యువ కెరటాల్లో ఆదర్శ్ అంటే తెలుసుకుందాం. Adarsh, welcome to Yuva Keratalu.
హ్మ్. నమస్తే అండి.
Yeah, congratulations first of all, మీరు గ్రావిటాన్ లాంటి కంపెనీకి క్వాంట్రోల్కి సెలెక్ట్ అయినందుకు ఇంటర్న్షిప్కి. బహుశా మీకు వాళ్ళే పీపీఓ ఆఫర్ చేస్తారు, ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్. ఈ మీ ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత you may get a very good package. అయితే నాకు మీ నుంచి కావాల్సింది ఆదర్శ్, మీ స్కూలింగ్ అదంతా ఎక్కడ జరిగింది ఒకసారి చెప్తారా?
హ్మ్.
స్కూలింగ్ అలాగే ప్లస్ టూ ఐఐటిలో మీరు ఎలాంటి ర్యాంక్ సాధించారు, అంటే మొదటి నుంచి అసలు మీ గోల్ ఏముంది, ఇట్లా అన్నీ మనం ఈ ప్రోగ్రామ్ చూసే యూత్కి తెలియజెప్పడం కోసం ప్రయత్నం చేద్దాం.
హ్మ్. షూర్.
చెప్పండి, మీరు స్కూలింగ్ అంతా ఎక్కడ చదివారు?
అంటే ఆహ్, నేను ఫస్ట్ నుంచి సిక్స్త్ వరకు భారతీయ విద్యా భవన్స్ చదివాను హైదరాబాద్‌లో.
ఓకే
అంటే this is a very extra curricular మీద ఫోకస్ ఉండే స్కూల్.
ఓకే
అంటే చదువు ఒకటే కాకుండా ఒలింపియాడ్స్‌ని బాగా కండక్ట్ చేసేవారు. క్యాంపస్‌కి వచ్చేవారు. I mean they used to come to the school all the time.
okay
ఇంకా మా మమ్మీ చాలా ఫోకస్ పెట్టేది వీటి మీద, along with school studies itself.
okay okay
ఎందుకంటే they used to have ఆహ్, science, a lot of science.
okay
ఇంకా ఈ ఒలింపియాడ్స్‌కి చదువుకోవడం వల్ల నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది సైన్స్ మీద.
ఓకే
సో, ఎవ్రీ టైమ్ నేను ప్ర కంపల్సరీగా ఈ ఎగ్జామ్స్ రాసేవాడిని.
అంటే ఫిఫ్త్ క్లాస్ కంటే ముందు నుంచే ఒలింపియాడ్స్ రాసేవాళ్ళ మీరు?
ఆ! అ- అంటే ఈ ఒలింపియాడ్స్ అని ఎగ్జాక్ట్ అనకూడదు, జస్ట్ చిన్న ఎగ్జామ్స్ లాంటివి, nation wide exams.
Okay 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 okay
So ఆహ్, around ఆ!
like అంటే mathematics, science
Mathematics, science mainly ఈ రెండు వాటి మీద.
okay okay ఓకే
సో వీటి కోసం చదువుకోవడం వల్ల అంటే not only limited to school కాకుండా చాలా అవుట్ సైడ్ ఇన్ఫర్మేషన్ నేర్చుకున్నా.
ఓకే okay
అంటే ఇన్ఫర్మేషన్ ఆబ్వియస్లీ చాలా ఇంట్రెస్టింగ్ ఉండేది. సో దానివల్ల I used to write exams out of my own interest.
okay
అంటే మమ్మీ చెప్పక ముందే రిజిస్టర్ అయిపోవడం అలాంటి వాటిలో. సో ఇంకా కాలేజ్ రాస్తూ
బహుశా మీకు మీకు వాటిల్లో మీకు ఒక ఏమంటారు ఒక ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అలవాటు ఉంటుంది. ఆ ఎగ్జామ్ బాగా రాయాలి, పర్ఫామ్ చేయాలి, మంచి ర్యాంక్ తెచ్చుకోవాలన్న.
హ్మ్. ఆ! ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో అక్కడి నుంచి చెప్పండి చెప్పండి go ahead.
అంటే మా ఫ్రెండ్ ఒకడు ఆ! మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు. అంటే so both of us used to always come first and second.
Okay okay okay
అంటే వాడు బాగా చదివితే నేను సెకండ్ వచ్చేవాడిని, లేక లేకపోతే నేను బాగా చదివితే వాడు ఫస్ట్ వచ్చే, I mean నేను ఫస్ట్ వచ్చేవాడిని.
okay
అంటే దీనివల్ల ఆల్వేస్ ఆ కొంచెం చదవాలి, లేకపోతే సెకండ్ వచ్చేస్తానేమో అని ఆ డౌట్ ఉండేది.
okay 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 okay
దానివల్ల I used to study. ఆహ్, అది చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకైతే.
సో ఆ తర్వాత మీరు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అలాగే ఇంటర్మీడియట్ కార్పొరేట్ స్కూల్స్లో చదివారు.
హ్మ్.
అయితే వీటిల్లో బహుశా అక్కడ కూడా మీకు ఈ ఒలింపియాడ్స్, తర్వాత మీరు చాలా రాశారు, కే కేవీపీవైలో టాప్ చేశారు మీరు, ఒలింపియాడ్స్లో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ అంటే అది కంటిన్యూ చేసుకుంటూ వచ్చారా?
హ్మ్. అంటే అది I felt it helped me a lot అని. ఎందుకంటే మా ఫ్రెండ్స్ చాలా మంది ఎగ్జామ్‌కెళ్ళిన ప్రతిసారి టెన్షన్ పడిపోయి, ఓ ఎగ్జామ్ హాల్ ఇలా ఉంటుంది. ఎగ్జామ్ గురించి చాలా టెన్షన్ పడిపోయేవారు. నాకైతే అది ఎప్పుడు ఉండేది కాదు. ఎందుకంటే exams became like a second home for me, exam centers అన్నవి.
okay
సో ఆ టెన్షన్ నాకు ఎప్పుడు ఉండేది కాదు. I always used to focus only about writing the exam.
Okay okay
అదే మీటా కండిషన్స్, ఓ ఫ్యాన్ పని చేయట్లేదు, సీట్ బాగాలేదు, అలాంటివి ఏమి నాకు పెద్ద అస్సలు ప్రాబ్లమ్ ఉండేది కాదు.
ఇష్యూస్ కాదు. Okay
So I used to mainly focus on exam.
okay అయితే మీరు ఐఐటి అడ్వాన్స్లో ఆరు వందల యాభై ర్యాంక్ సాధించారు, చెన్నై ఐఐటిలో ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి మీతో పాటు దాదాపు నూట ఇరవై మంది పిల్లలు ఉంటారు ఐఐటి చెన్నైలో ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్లో.
హ్మ్. తప్పనిసరిగా.
మిగతా అన్ని బ్రాంచ్లు దాదాపు ఒక వెయ్యి మంది పిల్లల దాకా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది ఇలాంటి ఈ కంపెనీస్కి బహుశా సిజిపిఏ లేదంటే కొన్ని ఒలింపియాడ్స్ ఇవి క్రైటీరియా పెట్టుకుంటారా? ఇలాంటి కంపెనీస్కి ఏంటి వాళ్ళ సెలక్షన్, ఇంటర్న్కి సెలక్షన్ క్రైటీరియా ఏంటి?
అంటే జనరల్ ఇంటర్న్ క్రైటీరియా అయితే సీజీపీఏ చూస్తారు తప్పనిసరిగా. ఎందుకంటే it is a standard of measuring కాలేజ్లో ఎలా పర్ఫామ్ చేస్తున్నావు అనేది.
ఓకే
సో సీజీపీఏ అయితే తప్పనిసరిగా చూస్తారు. ఇంకా నువ్వు ప్రాజెక్ట్స్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే
ప్రతి కో అంటే if you're going for a coding role అనేది ప్రాజెక్ట్స్ అనేది చూస్తారు. ఇంకా they will ask you specific questions.
okay
And నువ్వు ఈ ప్రాజెక్ట్ ఎలా చేసావు అంటే లైక్ సింపుల్ ప్రాజెక్ట్స్ కూడా ఉండొచ్చు, like building calendar for your school, for your college. అంటే నువ్వు ఈ కోర్సెస్ ఈ టైంలో ఉంటే ఎలా వస్తుందని పెట్టచ్చు. అలాంటి సింపుల్ ప్రాజెక్ట్స్ చేసినా ప్రాజెక్ట్స్ అయితే ఉండాలి.
ఓకే okay
Because they must see that you have an interest not only in what you call what you're made to be do, but on your own.
okay okay
అంటే సొంతంగా ప్రాజెక్ట్స్ చేయడానికి ఇంట్రెస్ట్ అయితే తప్పనిసరిగా చూపించాలి.
ఓకే ఓకే సో దాంతోపాటుగా మీరు అంటే ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు వీటికి కోడింగ్ మీద పట్టుండాలి, కోడింగ్ రోల్ అయితే, లేదు క్వాంట్ రోల్ అయితే మీరు అంటే లాజిక్, ప్రాబబిలిటీ, కొంత పర్ముటేషన్స్, కాంబినేషన్స్ లాంటి లాజిక్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ మీద పట్టుండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది అంటే మీరు మొదటి నుంచి జాయిన్ అయిన దగ్గర నుంచి ఇలాంటి ఒక రోల్ కోసం ఇంటర్న్షిప్ ఇలాంటి కంపెనీల్లో కొట్టాలి అన్న ఎయిమ్తో బయలుదేరారా?
హ్మ్.
మీ అకాడమిక్స్, మీ సిజిపిఏ, అలాగే మీ ప్రాజెక్ట్స్ ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ దీనికి ప్రత్యేకంగా ఎంత టైం పెట్టుండేవాళ్ళు?
అంటే మీకు సరిగ్గా చెప్పాలంటే I was actually not going for a quant role.
Okay.
నాది main I was also going for a software role.
Okay.
ఇంకా ఆ, సరిగ్గా చెప్పాలంటే I started a bit late.
Okay.
అంటే మా సీనియర్స్ అందరూ నువ్వు వన్ వన్ ఇయర్ టైం పెట్టుకుని చదువుకో అన్నారు. కానీ నేను కొంచెం సరే మిగతావన్నీ చేద్దాంలే అని ఫోకస్ పెట్టి కొంచెం my focus shifted off of software.
Okay.
ఇంకా నేను కొంచెం లేట్ స్టార్ట్ అవ్వడం వల్ల I was not able to put enough time for software. నేనైతే అరౌండ్ మీరు కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తే, అంటే మీకు కాలేజ్ టూ ఇయర్స్ టైం ఉంటుంది కాబట్టి if you start even one hour per day that will be more than enough. ఎందుకంటే మీరు స్లోగా
First నుంచి ఒక వన్ అవర్ పర్ డే పెట్టుకుంటే
మోర్ దెన్ ఎనఫ్, అది సరిపోద్ది.
ఓకే.
ఎ- ఎందుకంటే మీరు స్లోగా రిలాక్స్గా చేస్తూ ఉండే ప్రాబ్లం ఉండదు. మీరు లాస్ట్ పుష్ చేసేటప్పటికి మీకు ప్రాక్టీస్ చేయడానికి టైం సరిపోదు. Coding, the most important thing for coding is practice.
Okay.
మీరు అనుకోవచ్చు, ఓ నేను యూట్యూబ్ వీడియోస్ చూస్తా అది సరిపోదు, అస్సలు సరిపోదు.
ఓకే.
యూట్యూబ్ వీడియోస్ ఎన్ని చూసినా ప్రాక్టీస్ లేకపోతే you won't be able to solve single question.
Okay. So మీరు కోడింగ్కి కొన్ని ఆన్లైన్ కాంటెస్ట్లు like code chef, lead code ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఆ, అవి వాటి అవి రాసుకుంటూ ఇప్పుడు క్వాంట్రోల్ కూడా అలా ఏమన్నా ఆన్లైన్ టెస్ట్లు పెట్టే ఇవి సోర్సెస్ అలాంటివి ఉంటాయా, కాంటెస్ట్ లాంటివి అలా?
అంటే depends on the company actually. Quants అయితే కొంతమంది they see software, but the specific role applied for వాడు సాఫ్ట్వేర్ చూడలేదు. They checked mainly your skills and probability.
Okay.
అంటే నాకు the main I learn probability not from course curriculum.
Okay.
అంటే నాకు చిన్నప్పటి నుంచి మా అన్నతో I use రోజు యూట్యూబ్ చూసేవాడిని. యూట్యూబ్ లో కొన్ని ఎడ్యుకేషన్ ఛానల్స్ ఉంటాయి, మీకు తెలిసి ఉండొచ్చు, వీసాస్, వెరిటేసియం ఇలాంటివి, టెడెడ్.
ఓకే.
సో బేసిక్లీ ఈ channels explain bunch of science, math and riddles.
Okay.
So నేను మా అన్న రోజు కూర్చొని ఈ రిడిల్స్ సాల్వ్ చేసేవాళ్ళం.
ఓకే.
ఇంకా when I heard this company was coming to campus, మా ఫ్రెండ్స్ అందరు చెప్తున్నారు this company ask riddles అని.
ఓకే.
అప్పుడు నేను చాలా షాక్ అయ్యా, ఏంటి రిడిల్స్ అసలు ఎవరు అడుగుతారు కంపెనీకి, అది చాలా పెద్ద పొజిషన్, రిడిల్స్ అసలు ఎందుకు అడుగుతారు అనుకున్నాను.
ఓకే.
అప్పుడు after going to I mean I practice bit. కొన్ని బుక్స్ ఉంటాయి లైక్ ఫిఫ్టీ ఛాలెంజింగ్ ప్రాబ్లమ్స్ అని, సమ్ బుక్స్ అదే ఆ Books practice వెళ్ళాను నేను.
Okay. Okay.
So once I went there, it was basically riddles, like a bunch of questions they asked, and they tested not only how you get the answer, but they tested the way you took, like your explanation, like, oh, I decided to take this path, అంటే నేను ఇలా సాల్వ్ చేద్దాం అనుకున్నాము, నాకు ఈ ఐడియా వచ్చిందని వాళ్ళు చాలా కేర్ఫుల్ గా చూసారు అది కన్సిడర్ చేయడం.
Okay. Okay. సో ఆన్సర్ కంటే మీ అప్రోచ్ చూశారు బేసికల్లీ.
సో అది కూడా మీ అప్రోచ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో అగైన్ దీనికి కూడా మీరు you can't really practice directly. మీరు just you might do out of your own interest.
Okay.
నువ్వు సరిగ్గా కూర్చొని నేను పేపర్ మీద కూర్చొని రాసుకుంటా అలా అంటే అవ్వవు. You must interest పెట్టుకుని you must put some time aside for the day.
Okay. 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 అట్లాగే మీరు కరికులంలో భాగంగా మీరు ఒక ప్రాజెక్ట్ ఐజెమ్ అని చెప్పి ఆ, ఒక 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 ప్రాజెక్ట్ చేశారు. దానిలో బై యూజింగ్ పైథాన్. ఏంటి ఆ ప్రాజెక్ట్? చాలా కీలకమైన ప్రాజెక్ట్ అని చెప్తారు. ఏ- ఏం చేశారు?
సో బేసికల్గా మా కాలేజ్లో they have clubs.
Okay.
ఐజెమ్ అనేది it is actually a team for international event called Internationally Genetically Engineered Machine.
Okay.
So basically so it's basically biotechnology team.
Genetically engineered machine. Okay. Okay. Okay.
నేను ఎందుకు జాయిన్ అయ్యానంటే నాకు చిన్నప్పటి నుంచి బయాలజీ మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చేది, ఎస్పెషల్లీ ఒలింపియాడ్స్ వల్ల.
Okay okay
So I was I wanted to pursue my interest in this, so I joined the team.
Okay
So basically ఆ టీంలో జాయిన్ అయ్యాక we basically had to control the expression of proteins or something like that. కానీ దానికి we had to write Python code.
okay
So basically నాకు ఈ టైం కల్లా పైథాన్ అస్సలు తెలియదు.
ఓకే okay
నేను mainly C C plus plus work చేసేవాడిని.
ఓకే
సో ఈ టీం కోసమని నేను స్పెసిఫిక్గా పైథాన్ నేర్చుకుని, along with the help of my seniors అందరి హెల్ప్ తీసుకుని I wrote a code.
okay okay okay
From and thing is they don't really care about your code itself, they care about how well it works.
okay
So you can use resources like ChatGPT and all. అది helped me a lot for my preparation also.
okay
కానీ again you must understand exactly how it works so that you will able to make changes as needed.
okay so అట్లాగే మీ మీరు దీన్ని దీన్ని భోపాల్లో మీరే ప్రజెంట్ చేశారు ఐఐఎస్ఈఆర్ కాన్వకేషన్ సదస్సులో.
చాలా మంది ఏమనుకుంటారు ఎస్,
ఏంటి, how will get the chance?
అది మా టీమ్ బేస్గా తీసుకెళ్ళింది. We had a team meet, అంటే all India team meet.
Okay okay
So basically we had we went to Bhopal, IISER Bhopal, and we presented our project.
okay
Uh, I presented my part of the project, which was the Python optimization, and the remaining team presented the other parts.
okay School లెవెల్లోనే ఐఓక్యూపీ, ఐఓక్యూసి అంటే Indian Olympic Olympiad qualifiers in physics and Indian Olympiad qualify qualifiers in chemistry, అంటే ఇవి నేషనల్ లెవెల్లో జరిగేవి. వీటిల్లో అంటే స్కూల్ లెవెల్లో ఏ రకంగా ఉంటుంది కాంపిటీషను? టెన్త్ లోపు చేస్తారా, ఇంటర్మీడియట్ రేంజ్లో చేస్తారా, ఏం చెప్తారు?
అంటే ఇది I O Q P I O Q P and I O Q C along with I O Q M and I O Q B, ఇవన్నీ ఇంటర్ ఫస్ట్ సెకండ్ ఇయర్ లో రాసే ఎగ్జామ్స్.
ఓకే ఓకే
వీటికి కాంపిటీషన్ చాలా ఉంటుంది, like an insane amount of competition, and they are not exactly J E E Advanced related.
okay
అంటే there is some basic needed obviously, కానీ a lot of this is again going a lot deeper into the subject than we go into for J E E Advanced.
So ఇవి వీటికి సంబంధించి ఇప్పుడు మనకి మెజారిటీ స్టూడెంట్స్ ఈ లైక్ కార్పొరేట్ కాలేజీలోనే ఉంటున్నారు. అక్కడ వాళ్ళ టార్గెట్లన్నీ ఫ్రాంక్లీ స్పీకింగ్ నీటు లేదంటే ఐఐటి, జేఈ ర్యాంక్ వీటి మీద ఉంటుంది. ఇప్పుడు మీలాగా ఆసక్తి ఉన్న పిల్లలు ఈ ఈ నేషనల్ లెవెల్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయాలంటే వాళ్ళకి ఏంటి సోర్స్, ఎక్కడి నుంచి వాళ్ళు తెలుసుకోవాలి? ఎలా ఎలా లాజిక్ ఉండొచ్చు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, but how do they know the process?
అంటే ఫస్ట్లీ మాకైతే we had help through our our school.
Okay
Our dean used to come and he used to tell that these are the Olympiads that are there. If you guys are interested, you should apply for them.
okay okay
కానీ చాలా మంది స్టూడెంట్స్ కి they won't have this opportunity.
yes
But these uh, Olympiads, they will obviously allow you to write outside campus as well.
okay
So online మీరు చాలా ఎదుగుతూ ఉండాలి, అంటే ఎనీ టైప్ ఆఫ్ ఎగ్జామ్ ఉందా అని చూస్తూ ఉండాలి, కాన్స్టెంట్ అవేర్నెస్ పెట్టుకోవాలి.
ఓకే సో ఓ, అ- అవి- అవి పెట్టుకుని రా. అట్లాగే మీరు ఇప్పుడు వీటిల్లో ఈ మామూలుగా కోడింగ్ సాఫ్ట్వేర్ రోల్కి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ఈ code code chef, lead code ఇలాంటివి, ఇవి ఎంత ఎప్పటి నుంచి ఈ ప్రాక్టీస్ స్టార్ట్ చేయాలి?
హ్మ్. హ్మ్.
దాని మీద ఆ, ఎంత కాంటెస్ట్లు ఉంటాయి? అవి ఎ- ఎ- ఎన్ని రోజులకు ఒక కాంటెస్ట్ రాస్తే పిల్లలకి, ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఐఐటీస్లోనే కాకుండా కొన్ని ఆ, పదుల వేల మంది స్టూడెంట్స్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి వీటి గురించి అవేర్నెస్ ఉందా?
హ్మ్.
అవి ఎలా ఎలా వాటిని అప్రోచ్ అయితే బాగుంటుంది?
అంటే నేను when I was doing my coding preparation నాకైతే I felt LeetCode is most helpful.
Okay.
ఇంకా నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ లాంగ్వేజ్ నేర్చుకుందాము, తర్వాత దాని మీద కోడింగ్ చేద్దాం అనుకున్నా. కానీ లాంగ్వేజ్ నేర్చుకోవడం పెద్ద లేదు, మాక్సిమం వన్ టూ డేస్ వరకు.
Okay.
So I suggest first day నుంచి you must start practicing with coding problems.
Okay.
ఇంకా అగైన్ నేను చెప్పిన నట్లు one two hours per day is more than enough, way more than enough.
Okay.
నువ్వు you can spend one hour every two days also. ఎందుకంటే ఇక్కడ కావాల్సింది consistency very important and practice.
Okay okay.
So if you take one year time and practice one two hours per day, అది చాలా హెల్ప్ఫుల్. ఇంకా as you get closer to the interns, if you practice three four hours a day, you will be the top in your college. I can guarantee that. ఎందుకంటే నాలాగే ఆ, అంటే చాలా మంది లేట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు.
So అయితే ఇప్పుడు యా చెప్పండి, కంప్లీట్.
మీకు మెయిన్ ఇంపార్టెంట్ చేస్తే స్టార్ట్ ఎర్లీగా స్టార్ట్ చేస్తే you will be ahead of all of them.
Okay. So దీంతో పాటు అంటే ఇప్పుడు మల్టిపుల్ ఇప్పుడు C, C plus plus, Python, ఇంకా చా అంటే అన్నీ నేర్చుకోవాలా, లేదు ఒకదానిలో పర్ఫెక్షన్ ఉంటే ఈ కోడింగ్ టెస్ట్లు రాయొచ్చు రాయగలుగుతారా?
లేదు. సో నేను I suggest మీరు either only C plus plus మీద ఫోకస్ చేయండి, లేకపోతే ఓన్లీ పైథాన్ మీద ఫోకస్ చేయండి.
Okay.
I would suggest C plus plus, even it's more difficult language. మీకు సి ప్లస్ ప్లస్ వస్తే మీరు పైథాన్ ఈజీగా రాసేయచ్చు, ఎందుకంటే ఓన్లీ సింటాక్స్ మెయిన్ డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకా పైథాన్లో it's bit easier. So మీరు సి ప్లస్ ప్లస్ సరిగ్గా ఫోకస్ చేస్తే ఇంకా you'll be able to do Python easily without difficulty.
Okay. Okay. So మీ ఏంటి మీ మీ నెక్స్ట్ ఇప్పుడు ఇంటర్న్షిప్ మీరు థర్డ్ ఇయర్లో చేసేస్తారు, క్వాంట్రోల్ ఒక టూ మంత్స్ అవుతుంది. సో ఏంటి మీ గోల్ ఏంటి ఆదర్శ్ ఫైనల్గా? Are you going to continue your studies or place place అవ్వాలనుకుంటున్నారా? ఏంటి మీ ఫ్యూచర్ ప్లాన్?
అంటే I will obviously try my hardest to get a P P O, ఎందుకంటే this is an incredible opportunity.
Okay.
ఎందుకంటే this is something which combines two of the things I'm very interested in. Firstly, difficult problem solving. అంటే రోజు కూర్చొని just not not brain dead work, it's actually work which involves using my brain. And ఇంకోటి it involves healthy amount of coding.
Okay.
So ఈ రెండు if put together, it's a very interesting job opportunity which I would like to pursue.
Okay.
So hopefully getting a P P O.
So యూజువల్గా ఇయర్కి ఇప్పుడు మీ దగ్గర ఆ, వీళ్ళు ఈ కంపెనీస్ ప్లేస్మెంట్స్కి రావు డైరెక్ట్గా, I right? Only
అంటే వస్తే కానీ not as much, mainly ఇంటర్న్స్కి వస్తారు మెజారిటీ.
ఇంటర్న్స్ అప్పుడు ఎంతమందిని తీసుకున్నారు? ఇప్పుడు ఐఐటి చెన్నై నుంచి గ్రావిటాన్ ఎంతమందిని పిక్ చేసుకున్నారు?
నలుగురిని తీసుకున్నాయి, only four people.
Only four students. So ఫోర్లో దానిలో సిఎస్సి వాళ్ళతో కంపీట్ చేసి మీరు you got the opportunity. So దీనిలో అంటే మ- అలాగే మీరు ఈ ఈ ఈ కోడింగ్ వీటిల్లో ఈ ఇప్పుడు కూడా కంటిన్యూగా మీరు వీటిలో పార్టిసిపేట్ చేస్తున్నారా? కొన్ని ఈజిప్ట్ బేస్డ్గా కొన్ని ఇంటర్నేషనల్ కోడింగ్ కాంటెస్ట్లు జరుగుతూ ఉంటాయి. Do have that peer group in your college?
అంటే peer group is definitely there. I feel one of the most అన్నిటికంటే ఇంపార్టెంట్ అనేది ఒక మంచి పియర్ గ్రూప్. ఎందుకంటే నాకు if I did not have the peer group I have right now, I don't think I will be able to I would have come this far, because వాళ్ళు రోజు కాంటెస్ట్ రాస్తూ ఉంటే నేను రూమ్ లో కూర్చొని ఏం చేయకపోతే I used to feel guilty.
Okay
So మంచి పియర్ గ్రూప్ ఉంటే చాలా హెల్ప్ అవుద్ది.
okay
ఇంకా నేను కాంటెస్ట్ అయితే కొంచెం తగ్గించా, ఎందుకంటే I want focus more on the quant part of my career.
okay okay
So but if you want, you could continue.
okay so ఇప్పుడు కొత్తగా మనకి ఏఐ, మెషిన్ లెర్నింగ్ ఇవి బాగా జనరేటివ్ ఏఐ అని వస్తూ ఉన్నాయి. ఏంటి వీటి మీద మీరు ఏం సజెస్ట్ చేస్తారు ఇప్పుడు ఇప్పుడు అప్కమింగ్ ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్న స్టూడెంట్స్? ఎందుకంటే చాలామంది without having clear cut knowledge A I ఎలా ఉంటుంది కోర్సు, ఇక్కడ కాలేజీలు ఆఫర్ చేస్తూ ఉన్నాయి రకరకాల పేర్లతో, ఐఓటీ అని, ఏఐ, మషిన్ లెర్నింగ్ అని చెప్పి.
అదే అదే
ఎలాంటివి చూజ్ చేసుకుంటే వాళ్ళకి ఏ దేని మీద పట్టుంటే ఏ ఏ కోర్స్ చూజ్ చేసుకుంటే బాగుంటుంది?
అంటే again, what I would suggest is ముందు ఆ కోర్స్ కరిక్యులమ్ ని థరోగా చూడాలి. ఎందుకంటే if there is something that they do not like at all, ఇంకా ఫర్దర్ కోర్స్ లో అదే చేయాల్సి వస్తే చాలా సఫర్ అవుతారు if you're taking a course which you don't like. ఇంకా మా అన్న, he was A I కాబట్టి he used to tell me all the time, if you're interested in maths maths come to A I, because A I is lots of maths, lots of maths and coding.
Math, okay okay
నాకు I used to like maths, but not really the call, I mean, what the math that they were looking for. So I decided to come for electrical.
okay
But uh, yeah, if you need to have a very good grip of maths and you need to be interested in what you're doing, obviously, or else you won't be able to enjoy your course and won't be able to perform well.
okay
So నేను సజెస్ట్ చేస్తానంటే ఏమంటే, again, look at the course.
okay
Right now YouTube అనేది one of the biggest resource possible అయింది.
okay
ఎందుకంటే ఎనీ టాపిక్ నువ్వు వెతికితే వాళ్ళు ఇస్తారు, ఎగ్జాక్ట్లీ what you want ఇస్తారు. So once go through YouTube, look at the lectures, look at the course curriculum. If it something which interest you should definitely go for.
okay అంటే యూట్యూబ్లో కొన్ని మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. వాళ్ళ స్టాండర్డ్కి సపోజ్ ఒక engineering graduate, average engineering student follow అవ్వాలంటే ఎలాంటి, ఇప్పుడు మీకు ఐఐటీస్లో మీకుండే యూట్యూబ్ లెక్చర్స్ వేరు ఉండొచ్చు, వాళ్ళు సెగ్రిగేట్ చేసుకోవడానికి ఏ రకంగా సాధ్యం అవుతుంది?
అంటే యూట్యూబ్ అనేది it's an open platform కాబట్టి everybody has the same lectures.
Yes
మేము కూడా ఏం స్పెసిఫిక్ ఐఐటిఎం ఓన్లీ ఫాలో అవ్వం.
ఓకే
జనరల్ గా ఎతుకుతాం యూట్యూబ్ లో, which video we find good మేము చూస్తాం. నేను స్పెసిఫిక్ అయితే ఏం లేదు. యూజువల్ గా యూట్యూబ్ అంటే they usually have quite good content, ఎందుకంటే మన ప్రొఫెసర్స్ చేస్తారు ఈ content and they are usually really good.
So Okay. So అంటే నెక్స్ట్ ఈ ఈ- ఇప్పుడు ఇంజనీరింగ్ చేరే స్టూడెంట్స్కి ఈ కోడింగ్ గురించి కానీ లేదంటే కెరీర్ గురించి కానీ ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఏం చెప్తారు?
So definitely go for whatever you interested in, especially the first and second year. ఇంకా థర్డ్ అండ్ ఫోర్త్ ఇయర్లో you should streamline it to like one specific topic or one specific subject or something.
So మీ మీకు ఇప్పుడు ఈ ఈ క్వాంట్ కంపెనీస్, ఇప్పుడు మీరు సెలెక్ట్ అయిన లాంటి గ్రావిటాన్ లేదంటే ఆప్టివర్ ఇలాంటి కంపెనీస్ సుమారుగా ఎన్ని ఉంటాయి? ఆ, వాళ్ళ ప్రయాణం ఇంటర్న్షిప్కి అంటే ఐఐటీస్కి ఎలాగో వస్తారు, టా ఏదైనా టాప్ ఇంజనీరింగ్ కాలేజ్కి అలాంటి కంపెనీస్ వస్తున్నది మీకు ఏమైనా సమాచారం ఉందా? ఆ, సుమారుగా ఎంతమందిని వాళ్ళు ఇంటర్న్స్గా తీసుకుంటారు per year, so that people నిజంగా వాళ్ళకి అవకాశం ఉండి ట్రై చేయాలనుకున్న వాళ్ళకి హోప్ కూడా కనపడాలి కదా, ఏం చెప్తారు?
అంటే వన్ ఆఫ్ my friend తెలిసిన వాళ్ళు they applied off campus.
Okay.
అంటే క్యాంపస్ కి రాలేదు ఇది.
Okay.
ఆప్టివర్ కి వాళ్ళు ఆఫ్ క్యాంపస్ అప్లై చేసి they got into it.
Oh okay
So these are not restricted to only campus. అంటే obviously they will you have an advantage if you're on campus.
okay
కానీ all these companies have recruitment that they will do off campus.
Off campus.
ఇంకా ఈ ఆ, పెద్ద కంపెనీస్ ఈ గ్రావిటాన్, ఆల్ఫాగ్రాబ్, ఆప్టివర్ ఇవన్నీ they don't have any restriction on C G P A and branch.
Okay. Okay okay
ఎందుకంటే they don't care how you did in college, they don't care how you doing in courses.
okay
What they really care about is your natural talent, like the talent you have in what they want.
okay
Like they'll check your coding talent, they'll check your probability and logic.
okay okay
మాకు ఆప్టివర్ కి టెస్ట్ అనేది basically bunch of video games, bunch of online video games, and they tested how well we do in that.
okay okay
Like they tested our reaction time, they tested our quick thinking abilities.
okay
ఇవన్నీ they do not care about which branch you're from, which college you're from, nothing.
okay
All they care about is if they have this talent or not.
okay
So highly suggest interest ఉన్న వాళ్ళందరినీ ఆఫ్ క్యాంపస్ అంటే they go to the campus, the company's portal, and they check for applications from there.
yeah so మీరు అన్నట్టు చాలామంది పేరెంట్స్ వీడియో గేమ్స్ని ఎంకరేజ్ చేయరు. పిల్లలు వీడియో గేమ్స్ ఆడుతుంటే ఆ వీడియో గేమ్సే మీకు, ఆ రిడిల్సే మీకు యూజ్ అయినాయి అంటున్నారు. అట్లీస్ట్ మీరు సజెస్ట్ చేస్తారా, పిల్లలు వీడియో గేమ్స్ లేదా ఇప్పుడు పబ్జీ ఇలాంటివి ఆడుతుంటారు, అవి కాకుండా ఎలాంటి వాడితే ఇలాంటి వాటికి ఆ, వాళ్ళకి ఆ లాజిక్ బిల్డ్ అవుతుంది, any specific category of video games which you can suggest?
అంటే వీడియో గేమ్స్ అంటే ఎగ్జాక్ట్లీ వీడియో గేమ్స్ కాదు, కానీ I basically do a lot of quizzes with my friends.
Yeah quizzes, okay
అంటే ఒక వెబ్సైట్ ఉంది జెట్ పంక్ అని. సో బేసికల్గా మేము మా ఫ్రెండ్స్ గేమ్స్ కింద రోజు ఆ వెబ్సైట్కి వెళ్ళి క్వశ్చన్స్ ఆన్సర్ చేసేవాళ్ళం.
okay ఓకే
అంటే దానివల్ల క్విక్ థింకింగ్ ఇంప్రూవ్స్. ఇంకా అట్లాంటి games, not exactly video games కానీ bunch of online resources again.
yeah okay okay So me career కూడా మీరు పీపీఓ ఇక్కడే తెచ్చుకోవాలనుకుంటున్నారు. You want to continue with Graviton for a long some time.
Yes.
హ్మ్.
I wish all the very best Adarsh. నిజంగా అకాడమిక్సే కాకుండా మొదటి నుంచి ఒక ప్రణాళికతో కోడింగ్, అలాగే క్వాంట్ అంటే ప్రాబబిలిటీ లాజిక్ బేస్డ్ కంపెనీస్ చాలా ఎక్కువ స్థాయిలో పే చేయగలిగిన కంపెనీస్ ఐఐటీస్కి వస్తున్నాయి.
Thank you అండి.
అలాగే కొన్ని ఆఫ్ క్యాంపస్ కూడా తీసుకునే అవకాశాలు ఉంది. వాటి గురించి తెలుసుకొని ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ నుంచి ఆ రకంగా ప్లాన్ చేసుకున్నట్టుగైతే ప్రతిరోజు ఒక గంట పాటు కోడింగ్, అలాగే ప్రాబబిలిటీ లాజికల్ ఎబిలిటీని పెంచుకొని అనలిటికల్ ఎబిలిటీని పెంచుకునే ప్రయత్నం చేస్తే ఇంటర్న్షిప్ కానీ, ప్లేస్మెంట్ కూడా కాదు, ఇంటర్న్షిప్ కానీ లక్షల రూపాయలు పే చేస్తున్న కంపెనీలు ఉన్నాయి. ఈ యువత ఆదర్శ లాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలి. దాని గురించి సరిగ్గా స్టడీ చేసుకొని ఒక పాత్ వేసుకొని ముందుకెళ్ళినట్టుగైతే అద్భుతాలు సృష్టించడానికి అవకాశం ఉంది. నిజంగా జరగాలని కోరుకుందాం. Thank you very much Adarsh for your participation in my program.
హ్మ్. Thank you అండి.
ఇది ఈ వారం యువ కెరటాలు. వచ్చే వారం మరో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.